చిన్న తిమ్మాపూర్ గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించాలని రైతుల డిమాండ్. మంచిర్యాల జిల్లా భీమిని మండలం చిన్న తిమ్మాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ఎర్రవాగు ప్రాజెక్టు వలన వందలాది ఎకరాలు నీటిమట్టం అవుతున్నాయని, తమ గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మంచిర్యాల జిల్లా భీమిని మండలం నియోజకవర్గం సిర్పూర్ ఆసిఫాబాద్ జిల్లా కావడం వలన ఇటు మంచిర్యాల జిల్లా కలెక్టర్, బెల్లంపల్లి ఎమ్మెల్యే, అటు ఆసిఫాబాద్ కలెక్టర్, ఇటు సిర్పూర్ ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని, ఎవరికి తమ బాధ చెప్పుకోవాలో అర్థం కాక సతమతం అవుతున్నామని, తమ గ్రామాన్ని ఇప్పటికైనా సందర్శించి అటు మంచిర్యాలన్న ఇటు సిర్పూర ఏదో ఒక దాంట్లో ప్రవేశపెట్టాలని రైతులు కోరుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సర్వే చేపట్టి చిన్న తిమ్మాపూర్ గ్రామాన్ని ముంపు గ్రామంగా గుర్తించి నష్టపరిహారం ఇవ్వాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
నమస్కారం అధికారులకి. చిన్న తిమ్మాపూర్ గ్రామం, మండల్ భీమిని, జిల్లా మంచిర్యాల, నియోజకవర్గం సిర్పూర్. ఈ రెండు నియోజకవర్గాల వలన మాకు ఎటువంటి సహాయం కూడా అందడం లేదు. ఇంతకుముందు గాలివానకు వచ్చి గాలివానకి ఇండ్లు కొట్టుకుపోయినాయి, స్తంభాలు పడిపోయినాయి. ఈరోజు వచ్చిన కురిసిన వర్షానికి కూడా ఊరు చుట్టూ మొత్తం ఎటు వెళ్ళకుండా 2 కిలోమీటర్లు చొప్పున ప్రతి దారి మూసుకుపోయింది మాకు. ఇలాంటి సిచ్యువేషన్లో మాకు ఒక బ్రిడ్జి కావాలి. ఒక బ్రిడ్జ్ అయితే మేము ఎటు వెళ్ళడానికైనా మాకు అవకాశం ఉంటుంది. ఈ రెండు నియోజకవర్గాల వలన మాకు ఏ ఎమ్మెల్యే గారు కానీ ఏ కలెక్టర్ కానీ మా గ్రామాన్ని పట్టించుకోవడం లేదు. అందువలన మా గ్రామాన్ని ఎటో ఒక దిక్కు, అంటే ఇటు సిర్పూర్ నియోజకవర్గం ఆసిఫాబాద్ డిస్టిక్ కానీ, లేదు మంచిర్యాల డిస్టిక్ ఇటు వేరే నియోజకవర్గం కానీ కలిపితే మాకు ఏ ఎమ్మెల్యేనైనా అడగడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ ముంపు గ్రామం వలన, పాల్వాయి ప్రాజెక్టు వలన ఒక 200 ఎకరాల పంట నష్టమైంది. ఈ పంట నష్టానికి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు వచ్చి స్పందించి దీనికి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించవలసిందిగా కోరుతున్నాము. మరియు అదేవిధంగా చాపిడి మొండి అనే వ్యక్తి ఇల్లు నీట మునిగిపోయింది. ఈ మునిగిపోవడం వల్ల అతనికి ఈరోజు ఉండే అవకాశం కూడా లేకుండా పోయింది. కనుక ఇంతవరకైనా ఏ అధికారి ఇక్కడికి రాలేదు, స్పందించలేదు, మా ఊరిని చూసే నాదుడే లేకపోయాడు. కావున ఈ విషయం గమనించి అధికారులు వచ్చి మా ఊరిని ఏదో ఒక సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాము.
పాల్వాయి ప్రాజెక్టు కట్టడం వలన చిన్న తిమ్ము గ్రామ పంచాయతీ ముంపురగా ప్రకటించాలని కలెక్టర్ గారిని, అదేవిధంగా గడ్డం వినోద్ గారిని, అదేవిధంగా పాల్వాయి ప్రాజెక్టు పాల్వాయి హరీష్ రావు గారిని, ఎమ్మెల్యే గారిని సిర్పూరు. అందువలన మా చిన్న తిమ్మపూరు గ్రామ శివారులో 200 ఎకరాలు ఉంటే మొత్తం గ్రామ భూమి అంతా మునిగిపోయింది కాబట్టి కలెక్టర్ గారికి మరి రెవెన్యూ శాఖ గారికి ఆదేశాలు ఇచ్చి మనకు రైతులకు న్యాయం చేయగలరని పదే పదే కోరుకుంటూ, చిన్న తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో మొత్తం జాగా మునిగిపోవడం ముంపుగా జరిగింది కాబట్టి అదేవిధంగా ఇండ్లు కూడా మనకు వచ్చే విధంగా ఎమ్మెల్యేలు ఇద్దరు కలిసి ఇద్దరి వలన ఉన్నాము మేము. అందు గురించి మాకు కూడా సరైన న్యాయం ప్రజలకు చేరాలని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగుస్తున్నాను.